తెలియచేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.
Chola finance area business manager Kumar Keshava T V ఛానల్లో వచ్చిన కథనానికి స్పందించారు. వాయిస్ ఇవ్వడానికి మా సంస్థ ఒప్పుకోదండి. అన్నారం గ్రామానికి చెందిన పాపారబోయిన నరేష్ అదనంగా నన్ను పదహారు వేల రూపాయలు కట్టమని చెప్పాడని అందులో నిజం లేదని అన్నారు. కానీ దీనిపైన మాది ఎలక్ట్రిక్ మీడియా అండి, ఏదైనా మీరు తప్పు జరిగిందా జరగలేదా అనే విషయం పైన వాయిస్ ద్వారానే ఇవ్వాలని కేశవ టీవీ వివరణ కోరితే అలా మేము చెప్పకూడదు, మేము ఎలా చెప్తుంటే మీరు అదే మాత్రం పెట్టుకోవచ్చు అంటున్నాడు. అంటే దీని అర్థం ఏంటో కామారెడ్డి జిల్లా ప్రజలు అర్థం చేసుకోవాలి. చోళా ఫైనాన్స్ ద్వారా తీసుకున్న డబ్బులు ముందస్తుగా నలభై మూడు నెలల డబ్బులు కడతానంటే అన్నారం గ్రామానికి చెందిన నరేష్ చెప్పింది అవాస్తవం అంటున్నాడు. అలాంటప్పుడు అన్నారం గ్రామానికి చెందిన పాపరబోయిన నరేష్ చెప్పింది అవాస్తవం అయినప్పుడు దానికి సంబంధించిన పూర్తిగా చెప్పడానికి ఏరియా బిజినెస్ మేనేజర్ కుమార్ అడిగితే నేను అలా చెప్పకూడదు అంటున్నారు. అసలు తప్పు చేస్తున్నది ఎవరని దీన్ని బట్టి చూస్తే జిల్లా ప్రజలు, అధికారులు కూడా తెలుసుకోవాలని మీడియా ద్వారా తెలపటం జరుగుతుంది. ఏ ఫైనాన్స్ అయినా లేదా ఏ బ్యాంక్ అయినా కూడా ముందస్తుగా తీసుకున్న డబ్బులు చెల్లిస్తామంటే తప్పకుండా తగ్గించి తీసుకుంటారు. కానీ దానికి ఈ చోళా ఫైనాన్స్ విరుద్ధంగా కనిపిస్తుంది. ఎందుకంటే తాను కట్టే డబ్బులు నలభై మూడు నెలలు ముందస్తుగా చెల్లిస్తానంటే కూడా పదహారు వేల రూపాయలు అదనంగా కట్టాల్సిందే అంటున్నారు. ఒక వ్యక్తి ఐదు లక్షల రూపాయల లోన్ తీసుకుంటే దానికి వడ్డీ ఎంత వర్తిస్తుందో అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా చెప్పాలంటే ప్రైవేట్ ఫైనాన్స్లలో ఎంత వడ్డీ వర్తిస్తుందో అందరికీ తెలిసిన విషయమే. ముందస్తుగా డబ్బులు చెల్లిస్తున్నప్పుడు తనకు తిరిగి రావాల్సిన వడ్డీ డబ్బులు రావాలి కదా. చోళా ఫైనాన్స్ దీనిపైన ఎందుకు ఆలోచించడం లేదు? దీనిపైన జిల్లా అధికారులు స్పందించి పాపరబోయిన నరేష్కు న్యాయం చేయాలని కోరారు.
సన్ ఆఫ్ నరసింహులు ఆరు అన్నారం గారులను కాగా నేను Eeco seven seater vehicle Chola finance నందు ఫిబ్రవరి ఫస్ట్ రెండు వేల ఇరవై మూడు నందు ఐదు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు చోళా ఫైనాన్స్ నుండి అప్పు తీసుకొని వాహనం కొనుగోలు చేసి, అయితే అరవై నెలలు ఈఎంఐ చొప్పున నెల ప్రతి నెల పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల చొప్పున అరవై నెలలు పెట్టుకున్నా. పదిహేడు నెలలు కంప్లీట్ చేసిన నా లోను. అయితే ప్రజెంట్ నేను ప్రస్తుతానికి ఇంకా నలభై మూడు నెలల ముందే నా రుణం మొత్తాన్ని చెల్లించాలనుకుంటున్నా. నా రుణం మొత్తము నాలుగు లక్షల ఇరవై రెండు వేల చిల్లరగా ఉంది. దాన్ని మొత్తం ఇప్పుడు క్లోజ్ చేస్తా అంటే చెక్ బౌన్స్ ఛార్జెస్ రెండు వేల ఏడు వందల ఎనిమిది రూపాయలు బ్యాంకులో కూడా కట్టాను, ఇక్కడ కూడా ఛార్జ్ చేసారు. అది కాకుండా నూట డెబ్బై ఏడు రూపాయలు వేరే అదనంగా పెనాల్టీ, మరియు ఈ నెల కరెంట్ మంత్ ఇంట్రెస్ట్ కూడా రెండు వేల చిల్లరగా వేసారు. అవి కాకుండా ముందుగా క్లోజ్ చేస్తానంటే నాలుగు శాతం వడ్డీ అయ్యే వంతుతోటి పదహారు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు నా దగ్గర అదనంగా ఛార్జ్ వసూలు చేస్తారు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే మిగతా మొత్తం క్లోజ్ చేస్తా, కానీ అదనపు ఛార్జీలు ఎందుకు నేను ముందుగానే కడుతున్నా, ఇంకా తగ్గించాల్సింది పోయి నాలుగు శాతంతో పదహారు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు ఎందుకు కట్టాలి సార్ అంటే అది కంపల్సరీ కట్టాల్సిందే అని డిమాండ్ చేస్తుంది సార్. ఇక్కడ నాకు ఇంకా నాకు అది అడిషనల్ ఛార్జెస్ నేను ఎక్కడికి వెళ్ళి కట్టాలి సార్?
అని కోరుకుంటున్నాను సార్. అంటే నేను ముందే అంటే అరవై నెలలు ఉండగా నాకు ఇంకా డేట్ ఉన్నప్పటికీ కూడా నలభై మూడు నెలల ముందు కడుతున్నా కాబట్టి ఇంకా ఉన్న దాంట్లోకి తగ్గాల్సింది పోయి ఇంకా అదనపు ఛార్జీలు ఆ ఛార్జ్ ఈ ఛార్జ్ అని ఇరవై రెండు వేల చిల్లర అదనంగా అడుగుతున్నారంటే మేము ఎక్కడికి వెళ్ళి కడతాం సార్? ముందు కట్టినందుకు ఇంకా తగ్గిస్తారని ఆశ కొద్ది వచ్చినాం సార్. కానీ అదనపు ఛార్జీలు వేసి మమ్మల్ని బాధిస్తుంది సార్. ఇది ఎక్కడి నుంచి కట్టాలి? కాబట్టి నాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
రెండు వందల ఎనభై ఐదు ఇక్కడే రెండు వేలు నాలుగు వేల ఎనభై ఇందులో ఈ అమౌంట్ డిఫరెన్స్ అమౌంట్ ఇది. Installment date received due for two installment already amount via P T C వచ్చింది. చెక్తో నంబర్ సహా ఉంటుంది. ఒకవేళ బౌన్స్ అయితే ఇక్కడ ఐదు వందలు ఛార్జ్ వస్తుంది. ఇక్కడ two hundred twenty rupees field use charge వస్తుంది. బౌన్స్ ఛార్జ్ మొత్తం ఇక్కడ ఒకటి బౌన్స్ అయింది ఫైవ్ హండ్రెడ్ యాడ్ అవుతుంది. చెక్ బౌన్స్, ఈ చెక్ బౌన్స్ అయింది. ఇది ఇన్సఫిషియెంట్ ఫండ్స్, డబ్బులు లేవు అందులో. ఐదు ట్వంటీ ఎయిట్ మే రోజు అన్ని క్లియర్ ఉన్నాయి. ఇది ఓన్లీ ఇవే నాలుగు కాలమ్స్, మేము ఇంకేం యాడ్ చేయం. ఇలా లాస్ట్ లాస్ట్ ఇక్కడ వస్తుంది. నాలుగు వేల రూపాయలు అంటే ఆల్మో నాలుగు ఐదు చెక్ బౌన్స్ అయినాయి. ఐదు నాలుగు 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 చెక్ బౌన్స్ అయినాయి, రెండు కట్టిండు. ఒక నాలుగు కట్టి ఎనిమిది ఎనిమిది బౌన్స్ అయింది, నాలుగు కట్టిండు.
Close issue.
ఇవన్నీ.
నా పేరు పాపరపైన నరేష్, సన్ ఆఫ్ నరసింహులు, ఆరు అన్నారం గారులను. కాగా నేను Eeco seven seater vehicle Chola finance నందు ఫిబ్రవరి ఫస్ట్ రెండు వేల ఇరవై మూడు నందు ఐదు లక్షల నలభై రెండు వేల రూపాయలు చోళ ఫైనాన్స్ నుండి అప్పు తీసుకొని వాహనం కొనుగోలు చేసి, అయితే అరవై నెలలు ఈఎంఐ చొప్పున నెల ప్రతి నెల పదకొండు వేల.